పిచ్చుక వెంటనే ఎగిరిపోయింది.
అంటే
లిటిల్ స్పారో అనేది singular countable noun. Let's observe the grammar needed to translate this Telugu sentence into past tense.
simple English.
ఇది irregular verb. Fly, flew, flown.
Friends.
If you have any more questions, please do ask in the comments. Don't forget to subscribe to the channel and like it. I wish you good progress in your English practice. Okay friends, bye. Namaste friends. Today let us learn another small moral story. ఒక చిన్న పిచ్చుక ఒక రైతు విత్తనాలు చల్లుతుండగా చూసింది. అది క్రిందకు వాలి చాలా విత్తనాలు తిన్నది. కోపంతో రైతు దానిని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. పిచ్చుక వెంటనే ఎగిరిపోయింది. అత్యాశ గురించి ఒక పాఠం కూడా నేర్చుకుంది. ఇది కథ. The first sentence in the story is, ఒక చిన్న పిచ్చుక ఒక రైతు విత్తనాలు చల్లుతుండగా చూసింది. Now let us observe the English meaning for each Telugu word in the same order in this sentence. Okay. ఒక ఏ చిన్న లిటిల్, పిచ్చుక స్పారో, ఒక ఏ రైతు ఫార్మర్, విత్తనాలు సీడ్స్, చల్లుతుండగా స్కాటరింగ్, చూసింది స. In this sentence let us also look at the parts of the sentence along with explanations like subject, verb and object. Subject, verb, object లాంటి వివరణలతో పాటు మనం పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ కూడా చూద్దాం. సబ్జెక్ట్ వచ్చేసి ఒక చిన్న పిచ్చుక, ఎ లిటిల్ స్పారో. ఇక్కడ మరి యాక్షన్ ఏది? చూడటం. సో వెర్బు చూడటం, స. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. నెక్స్ట్ ఆబ్జెక్ట్, దేనిని చూసింది? రైతును, ఫార్మర్. ఇది ఆబ్జెక్ట్. కానీ ఎలాంటి రైతు? విత్తనాలు చల్లుతున్నటువంటి రైతు. సో ఆబ్జెక్ట్ వచ్చేసి ఏ ఫార్మర్ స్కాటరింగ్ సీడ్స్. ఈ మొత్తాన్ని మనం ఆబ్జెక్ట్ క్లాజ్ అంటాం. కేవలం మన ఆబ్జెక్ట్ తీసుకుంటే ఫార్మర్ సరిపోతుంది. కానీ ఎలాంటి ఫార్మర్? స్కాటరింగ్ సీడ్స్, విత్తనాలు చల్లుతున్నటువంటి ఫార్మర్. ఈ ఈ మొత్తాన్ని మనం ఆబ్జెక్ట్ క్లాజ్ అంటాం. ఇప్పుడు ఇంగ్లీష్లోకి అనువదించడానికి అవసరమైనటువంటి sentence structure, సింటాక్స్ చూద్దాం. Subject plus verb plus object.
Then sentence ఇప్పుడు చూడండి. Subject a little sparrow, verb saw, object a farmer scattering seeds. This is the sentence. ఇప్పుడు ఇంగ్లీష్ వాక్యంలోని భాషా భాగాలను మనం చూద్దాం. ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, అంటే లిటిల్ స్పారో అనేది సింగులర్ కౌంటబుల్ నౌన్. ఈ లిటిల్ అనేది ఆ సౌండ్ వచ్చేసి హల్లు శబ్దమా అచ్చు శబ్దమా అంటే హల్లు శబ్దం, కనుకనే ఏ వచ్చింది. అదే అచ్చు శబ్దం అయితే యాన్ అనేటటువంటి ఆర్టికల్ వచ్చి ఉండేది. ఓకే, తర్వాత లిటిల్, లిటిల్ అనేది ఎడ్జెక్టివ్, విశేషణం. ఎందుకు? స్పారో యొక్క పరిమాణాన్ని తెలియజేస్తుంది. ఆ తర్వాత స్పారో ఇది ఒక రకమైనటువంటి చిన్న పక్షి పేరు కనుక ఇది నామవాచకం. ఆ తర్వాత వెర్బ్ వచ్చేసి స, సి అనేటటువంటి వి వన్కి సా అనేది వి టూ, ఇది irregular verb. See saw seen. ఆ తర్వాత ఏ అనేది ఆల్రెడీ మనం ఇంతకుముందు చెప్పుకున్నదే ఇండెఫినెట్ ఆర్టికల్. ఇక్కడ farmer అనేది సింగులర్ కౌంటబుల్ నౌన్. farmer అనేది ఒక పేరు కాబట్టి ఇది నామవాచకం. స్కాటరింగ్ అనేది విడిగా చూస్తే వెర్బ్, కానీ ఇక్కడ వచ్చేసి ప్రజెంట్ పార్టిసిపుల్గా మనం తీసుకోవాలి. చల్లడం లేదా వెదజల్లటం అనేటటువంటి పనిని తెలుపుతోంది. ఇక్కడ ఇది farmer చేస్తున్నటువంటి పనిని తెలియజేస్తూ ఉంది. ఓకే, ఆ తర్వాత సీడ్స్ అనేది కూడా పేరే కాబట్టి ఇది నామవాచకం. సీడ్స్ అంటే ప్లూరల్ ఫామ్ అన్నమాట, బహువచన రూపం. సీడ్స్ అంటే విత్తనాలు. ఫ్రెండ్స్, ఇప్పుడు రెండవ సెంటెన్స్ చూద్దాం. The second sentence in the story is, అది క్రిందకు వాలి చాలా విత్తనాలు తిన్నది. ఈ వాక్యములో ప్రతి తెలుగు పదానికి కూడా అదే వరుసలో ఇంగ్లీష్ అర్థం చూద్దాం. Let's observe the English meaning for each Telugu word in the same order in this sentence. Okay, అది ఇట్, క్రిందకు వాలి ఫ్లూ డౌన్, చాలా మెనీ, విత్తనాలు సీడ్స్, తిన్నది ఏట్. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లోనికి మార్చడానికి అవసరమైనటువంటి grammar ఏదో చూద్దాం. Let's observe the grammar needed to translate this Telugu sentence into English. అలాగే let's also look at the parts of the sentence along with explanations like subject, verb and object. Friends, observe the sentence carefully. అది క్రిందకు వాలి చాలా విత్తనాలు తిన్నది.
Can you find the subject in the sentence? Yes. Subject వచ్చేసి it. It అంటే అది ఏది? మనం ముందుగా చెప్పుకున్నటువంటి పిచ్చుక. కనుక ఇక్కడ సబ్జెక్టు కర్త ఇట్ అన్నమాట. Then can you find the verb in this sentence? Yes. ఇక్కడ యాక్షన్ వచ్చేసి ఫ్లూ డౌన్, క్రిందకు వాలడం. గ్రామర్ పరంగా చూస్తే డౌన్ అనేది యాడ్వెర్బ్, క్రియా విశేషణ అవుతుంది. ఎందుకంటే క్రియ ఎలా జరిగిందో ఇది తెలియజేస్తుంది. కానీ అంత ఆలోచించొద్దు, ఈ మొత్తాన్ని ఒక వెర్బ్గా చూడండి. ఇక్కడ మరో వెర్బ్ ఉంది, తినడం, ఏట్. ఈ రెండు వెర్బ్స్ మనం అండ్తో కలుపుతాం, సరేనా? చివరిగా మనకు తెలియాల్సింది ఏమిటి? Object. Based on the verb identify the object. ఏమి తిన్నది అని ప్రశ్నించుకుంటే మనకు వచ్చే సమాధానం ఆబ్జెక్ట్. వెర్బ్ని మనం ప్రశ్నించుకోవాలి, ఏమి తిన్నది? సమాధానం చాలా విత్తనాలు, మెనీ సీడ్స్. ఇది ఆబ్జెక్ట్. ఓకే, ఇప్పుడు ఇంగ్లీష్లోకి అనువదించడానికి అవసరమైనటువంటి sentence structure, సింటాక్స్ చూద్దాం. Subject plus verb plus adverb plus and plus verb plus object. ఇప్పుడు వాక్యం చూడండి. సబ్జెక్ట్ వచ్చేసి it, verb adverb రెండింటిని మనం ఒక వెర్బుగానే చూద్దాం, ఫ్లూ డౌన్. ఆ తర్వాత మరో వెర్బ్ ఏట్ ఉంది కాబట్టి ఈ రెండు వెర్బ్స్ మనం అండ్తో కలుపుదాం. It flew down and ate, object వచ్చేసి మెనీ సీడ్స్. టోటల్గా వాక్యం it flew down and ate many seeds. Okay, ముందుగా it, it అనేది ప్రొనౌన్, నౌన్కు బదులుగా వాడబడింది. ఏ లిటిల్ స్పారో కోసం మనం ఇక్కడ దీన్ని మనం ఉపయోగించాము. ఆ తర్వాత ఫ్లూ, ఇది ఫ్లై యొక్క సింపుల్ పాస్ట్ టెన్స్. ఇది irregular verb, fly, flew, flown. Down అనేది యాడ్వర్బ్, క్రియా విశేషణం, కదలిక యొక్క దిశను మనకి ఇది తెలియజేస్తూ ఉంది. ఆ తర్వాత అండ్ అనేది కంజంక్షన్, రెండు క్రియలను మనం కలపటానికి ఉపయోగించాం. ఆ తర్వాత ఏట్ అనేది మరో వెర్బు, ఈట్ యొక్క పాస్ట్ టెన్స్ రూపం, ఇది కూడా ఇర్రెగ్యులర్ వెర్బే, ఈట్, ఏట్, ఈటెన్. తర్వాత మెనీ, మెనీ అనేది అడ్జెక్టివ్, విశేషణం లేదా డిటర్మైనర్, ఎక్కువ సంఖ్యను తెలియజేస్తుంది. సీడ్స్ అనేటటువంటి విత్తనాల యొక్క సంఖ్యను తెలియజేస్తుంది, చాలా విత్తనాలు అని, అందుకని ఇది అడ్జెక్టివ్ అయింది. చివరిగా సీడ్స్, ఇది నౌన్, నామవాచకం. ఇది సీడ్ అనేటటువంటి నౌన్కి ఇది ప్లూరల్ ఫామ్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, తర్వాత మనం మూడో వాక్యానికి వెళదామా? ఫ్రెండ్స్, మనం మూడో వాక్యాన్ని చూద్దాం. The third sentence in the story is, కోపంతో రైతు దానిని పట్టుకోవటానికి ప్రయత్నించాడు. ఇప్పుడు ఈ వాక్యానికి చెందిన vocabulary చూద్దాం. కోపంతో, ఇన్ యాంగర్ లేదా అనాయిడ్, రైతు the farmer, దానిని ఇట్, పట్టుకోవడం క్యాచ్, పట్టుకోవడానికి ఈ కీ వల్ల మనకి టు ఇన్ఫినిటివ్ వస్తుంది అనమాట. టూ ప్లస్ వి వన్, పట్టుకోవడానికి టు క్యాచ్, ప్రయత్నించాడు ట్రైడ్, ట్రైకి past tense tried. Now let us observe the grammar needed to translate this Telugu sentence into English. Okay, ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం. కోపంతో అనాయిడ్ లేదా ఇన్ యాంగర్, ఇది అడ్జెక్టివ్, విశేషణం. ఎందుకని? రైతు యొక్క స్థితిని ఇది తెలియజేస్తుంది కాబట్టి. ఆ తర్వాత సబ్జెక్ట్ వచ్చేసి రైతు, ఫార్మర్. కానీ మనం గుర్తుపెట్టుకోండి, ఈ కథలో మనం ఒకసారి రైతు గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి మరలా ఆ రైతే అని చెప్పుకోవాలన్నప్పుడు ఖచ్చితంగా ది అనేటటువంటి డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించాలి. ఉట్టి ఫార్మర్ అని రాయకూడదు. The farmer, the అనేది ముందు చెప్పబడినటువంటి రైతును చూసి సూచిస్తుంది. ఆ రైతు ఈ రైతు ఒక్కడే అని అర్థం అన్నమాట. ఆ తర్వాత ప్రయత్నించటం, ట్రైడ్ అనేది వెర్బ్. ఇది ట్రై అనేటటువంటి వి వన్కి వి టూ. దీంట్లో ఇన్ఫినిటివ్ ఫ్రేజ్ కూడా ఉంది. టు క్యాచ్, టు క్యాచ్ పట్టుకోవడానికి, దేన్ని? దాన్ని, it, to catch it. ఇది మొత్తం ఇన్ఫినిటివ్ ఫ్రేజ్. It అనేది విడిగా చూస్తే ఆబ్జెక్ట్ అవుతుంది, టు క్యాచ్ అనేది ఇన్ఫినిటివ్ అవుతుంది. ఈ గోలంతా వద్దనుకుంటే ఈ మొత్తాన్ని మనం అదర్ వర్డ్స్ కింద భావించి చివరిలో పెట్టేస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇంగ్లీష్లోకి అనువదించడానికి సింటాక్స్ చూద్దాం. Adjective plus subject plus verb plus to plus verb plus object. ఇదంతా మీకు వివరించటం కోసమే తప్ప కేవలం ఎస్విఓ అన్న సరిపోతుంది. ఇక్కడ ఎలాగంటే ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసి the farmer, దానికంటే ముందు ఎడ్జెక్టివ్తో ఎడ్జెక్టివ్తో ఈ వాక్యాన్ని మనం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే కోపంతో అనేది తెలుగులో ఎట్లా ఉందో ఇంగ్లీష్లో కూడా అదే మనం దాంతోనే మనం స్టార్ట్ చేస్తాం.
అనాయిడ్ లేదా ఇన్ యాంగర్. ఆ తర్వాత సబ్జెక్ట్ వచ్చేసి the farmer, verb tried. ఆ తర్వాత మొత్తం మిగిలిందంతా కూడా infinitive phrase to catch it. దీన్ని మనం విడిగా చూద్దామంటే టు ప్లస్ వి అంటే క్యాచ్ ప్లస్ ఆబ్జెక్ట్ it. ఇప్పుడు మొత్తం కూడా ప్రతి పదాన్ని మనం స్కాన్ చేసి చూద్దాం. ఇక్కడ అనాయిడ్ అనేది విశేషణం, రైతు యొక్క భావోద్వేగాన్ని తెలియజేస్తుంది. ది అనేది డెఫినెట్ ఆర్టికల్, ముందు చెప్పబడిన రైతును సూచిస్తుంది. ఫార్మర్ అనేది పేరు కనుక నౌన్. ట్రైడ్ అనేది వెర్బ్, ట్రై యొక్క పాస్ట్ టెన్స్ రూపం. ఇది regular verb try, tried, tried. ఈడీతో మనం కాంజుగేషన్ చేయొచ్చు అనమాట. Try, tried, tried. To catch అనేది ఇన్ఫినిటివ్, ఒక పని యొక్క ఉద్దేశాన్ని తెలియజేస్తుంది. టు తర్వాత ఎప్పుడు కూడా వి వన్ ఉండాలనేది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. చివరిగా it, it అనేది సర్వనామం, నౌన్కు బదులుగా వాడ వాడినటువంటి పదం. ముందు చెప్పబడిన పిచ్చుక కోసం పిచ్చుకు బదులుగా వాడినటువంటి పదం కనుక ఇది ప్రొనౌన్ అయింది. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు ఆఖరి వాక్యం నాలుగో వాక్యం చూద్దాం. పిచ్చుక వెంటనే ఎగిరిపోయింది, అత్యాశ గురించి ఒక పాఠం కూడా నేర్చుకుందనమాట. ఓకే, ఈ వాక్యంలో ప్రతి పదానికి మనం అదే వరుసలో ఇంగ్లీష్ అర్థం చూద్దాం. Let's observe the English meaning for each Telugu word in the same order in this sentence. Okay friends, పిచ్చుక the sparrow, వెంటనే క్విక్లీ లేదా ఇమీడియట్లీ, ఎగిరిపోయింది ఫ్లూ అవే, అత్యాశ గురించి అబౌట్ గ్రీడ్, ఒక పాఠం ఏ లెసన్, నేర్చుకున్నది లెర్న్డ్. ఓకే, ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో మార్చడానికి అవసరమైనటువంటి గ్రామర్ అంటే మనం ముందుగా పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ అంటే సబ్జెక్ట్, వెర్బ్, ఆబ్జెక్ట్ లాంటి వివరణలు తెలుసుకుందాం. సబ్జెక్ట్ వచ్చేసి పిచ్చుక the sparrow, verb ఎగిరిపోయింది ఫ్లూ అవే, ఫ్లై అవే యొక్క పాస్ట్ టెన్స్ రూపం. ఆ తర్వాత వెంటనే క్విక్లీ అనేది యాడ్వెర్బ్. ఎప్పుడైనా సరే ఎల్వై చేరితే అది యాడ్వెర్బే అన్నమాట. క్రియ ఎలా జరిగింది అనేది ఇది తెలియజేస్తూ ఉంది. చివరికి ఎండ్ అనేది కంజంక్షన్, రెండు క్రియలను కలుపుతూ ఉంది. వెర్బ్ నేర్చుకున్నది లెర్న్డ్, లెర్న్ యొక్క పాస్ట్ టెన్స్ రూపం. చివరిగా ఆబ్జెక్ట్ అత్యాశ గురించి ఒక పాఠం. ఏం తెలుసుకుంది? అత్యాశ గురించి ఒక పాఠం, a lesson about greed. About greed అనేది ప్రిపోజిషనల్ ఫ్రేజ్. ఇది ఏ లెసన్ వివరిస్తుంది. ఇదంతా మీరు తెలుసుకోవాలంటేనే తప్ప మామూలుగా అయితే మీరు ఇంత ఎక్కువగా ఈ పదాల గురించి అనవసరంగా మీరు టెన్షన్ పడొద్దు.
ఇప్పుడు మనం సింటాక్స్ని బట్టి వాక్య నిర్మాణం చేద్దాం. Subject plus verb plus adverb plus and plus verb plus object. Subject వచ్చేసి the sparrow, verb flew, యాడ్వర్బ్తో కలిపి చెప్పాలి quickly flew away. And and verb learned, object a lesson about greed. The sparrow quickly flew away and learned a lesson about greed. ఇప్పుడు ఈ వాక్యం మొత్తాన్ని స్కాన్ చేసి ప్రతి పదాన్ని భాషా భాగాల పరంగా ఏమంటారో తెలుసుకుందాం. ది అనేది డెఫినెట్ ఆర్టికల్, ఆల్రెడీ మీకు ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఆ తర్వాత స్పారో అనేది పేరు కాబట్టి ఇది నామవాచకం. ఆ తర్వాత క్విక్లీ అనేది క్రియా విశేషణం, ఎందుకంటే క్రియ యొక్క వేగాన్ని తెలియజేస్తుంది. ఆ తర్వాత ఫ్లూ అవే అనేది ఫ్రేజల్ వెర్బ్, సంయుక్త క్రియ. దీంట్లో రెండు భాగాలు ఉంటాయి అన్నమాట, ఫ్లై మరియు అవే. అండ్ అనేది కంజంక్షన్, రెండు క్రియలను కలుపుతూ ఉంది. లెర్న్ అనేది వెర్బ్, లెర్న్ యొక్క పాస్ట్ టెన్స్ రూపం. ఇది రెగ్యులర్ వెర్బ్. ఈడీ చేర్చడంతో మనం ఈ యొక్క కాంజుగేషన్ గమనించవచ్చు. Learn, learn, learned. ఏ అనేది ఆర్టికల్, ఇండెఫినెట్ ఆర్టికల్. లెసన్ అనేది సింగులర్ కౌంటబుల్ నౌన్, దాని ముందు వచ్చింది ఏ, ఎందుకంటే ఇది హల్లు శబ్దం కాబట్టి. తర్వాత లెసన్, ఇది పేరు, నేర్చుకున్న విషయం కనుక నౌన్. అబౌట్ అనేది ప్రిపోజిషన్, విభక్తి ప్రత్యయం, దేని గురించి అని తెలియజేస్తుంది. తర్వాత గ్రీడ్ అనేది కూడా ఒక నామవాచకమే, అత్యాశ, ఇది abstract noun. Okay friends, if you have any more questions, please do ask in the comments. Don't forget to subscribe to the channel and like it. I wish you good progress in your English practice. Okay friends, bye.